Hello friends, welcome to our channel Anu Trends For You. ఈ వీడియోలో నేను మీతో నా డెలివరీ స్టోరీ షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అంటే నా డెలివరీకి సంబంధించి complete details, throughout pregnancy ఎలా జరిగింది అండ్ డెలివరీ ఎలా జరిగింది, ఏ హాస్పిటల్లో డెలివరీ అయ్యాను, ప్యాకేజ్ డీటెయిల్స్ ఏంటి, ఇలా కంప్లీట్ డీటెయిల్స్ అనేవి నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అయితే త్రూ అవుట్ నేను ఇలా మాట్లాడడానికి నాకు టైం అయితే అడ్జస్ట్ అవ్వటం లేదు, అందుకని చెప్పి రిమైనింగ్ వీడియో అయితే వాయిస్ ఓవర్తో పెట్టేస్తాను. ప్లీజ్ అడ్జస్ట్ చేసుకోండి. ఇంకొన్ని రోజుల్లో ఫేస్ టు ఫేస్ ఇంటరాక్ట్ అవ్వడానికి అయితే మ్యాక్సిమం ట్రై చేస్తాను. మీకు ఏదైనా డౌట్ ఉంది, ఏదైనా డీటెయిల్స్ కావాలి అంటే మాత్రం నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, నేను రిప్లై చేస్తాను. నాకు తెలిసిందైతే నేను డెఫినెట్గా మీకు హెల్ప్ చేస్తాను. అలాగే ఈ వీడియో ఫుల్ చూడండి. మీకు కామెంట్ చేయాలి అనిపిస్తే కామెంట్ చేయండి, అక్కడైనా నేను రిప్లై చేస్తాను. అంతే. ఇంకా రిమైనింగ్ వీడియోలో అయితే డీటెయిల్స్ చెప్తాను. త్రూ అవుట్ వీడియో అయితే చూడండి. కొంచెం లెంతీగా ఉన్నా కూడా అడ్జస్ట్ చేసుకోండి, ఎందుకంటే నేను కంప్లీట్ డీటెయిల్స్ అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మీరు కూడా మీ ప్రెగ్నెన్సీ స్టోరీ ఏదైనా ఆల్రెడీ పోస్ట్ చేసి ఉంటే, లేదంటే ఏదైనా షేర్ చేసుకోవాలనిపిస్తే నాకు షేర్ చేయండి. ఏదైనా టిప్స్ చెప్పాలనుకున్నా కూడా ఇవ్వండి, నేను డెఫినెట్గా తీసుకుంటాను. ఓకే,
ఇక ఫస్ట్ నా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యిందైతే మార్చ్ ఎండింగ్లో. అంటే నాకు ఫెబ్ 25కి పీరియడ్ అయితే మళ్ళీ మార్చ్ 25కి 24కి అవ్వాల్సింది డిలే అయ్యింది 3 డేస్. ఇక నేనైతే ఇంట్లోనే ప్రెగ్నెన్సీ కిట్తో టెస్ట్ చేసుకుంటే పాజిటివ్ వచ్చింది. ఆ తర్వాత కూడా నాకు అంత నమ్మకం అనిపించలేదు, ఒకవేళ ఆ కిట్ ఏమన్నా పాడైందా నిజంగానేనా అని చెప్పి. బట్ ఆ హ్యాపీనెస్, ఎగ్జైట్మెంట్, ఎమోషనల్ అదంతా అయితే చాలా మేము గో త్రూ వెళ్ళాము, చాలా హ్యాపీ అయ్యాము. ఇక తర్వాత 10th day అంటే టెస్ట్ చేసుకున్న తర్వాత 7th day or 8th day అలా మళ్ళీ మేము హాస్పిటల్కి వెళ్ళి చెప్పాము. అప్పుడు వాళ్ళు ఎర్లీ ప్రెగ్నెన్సీ స్కాన్ అయితే చేశారు. ఆ స్కాన్లో ప్రెగ్నెన్సీ అయితే ఉంది, సాకెట్ అయితే ఉంది, కాకపోతే హెల్తీ ప్రెగ్నెన్సీయా కాదా ఎన్టీ స్కాన్ చేసిన తర్వాత చూద్దాము అని చెప్పారు. మాకు ఎన్టీ స్కాన్ కూడా చేసిన తర్వాత చెక్ చేస్తే baby and everything is good అని అన్నారు. ఇంకా అప్పుడు కన్ఫర్మ్ చేసేసుకున్నాము, ఓకే ఎవ్రీథింగ్ is fine అనేసి. ఇక అలా స్టార్ట్ అయిన ప్రెగ్నెన్సీ వెళ్తుంది. నేనైతే ఫస్ట్ 3 మంత్స్ జేజే హాస్పిటల్లో చూపించుకున్నాను, ప్రైవేట్ హాస్పిటల్లోనే. ఇక తర్వాత మా ఫ్రెండ్ సజెషన్ కోసమని నేను ప్రైవేట్ కిమ్స్ హాస్పిటల్ డాక్టర్ భవానీ గారితో కన్సల్టేషన్ అయితే స్టార్ట్ చేశాను. నాకు ఫస్ట్ మీటింగ్లోనే ఆవిడతో చాలా పాజిటివ్ బాండింగ్ అనేది ఏర్పడింది. ఆ పాజిటివ్ వైబ్స్ అనేవి నాకు అనిపించింది. అండ్ she very good, చాలా ఎక్స్పీరియన్స్డ్ డాక్టర్ అనమాట. నార్మల్గా నేను వెళ్ళినప్పుడే అడిగాను, నాకు నార్మల్ డెలివరీ పాసిబుల్ అంటే ఇంత ఎర్లీ స్టేజ్లో అయితే చెప్పడం కుదరదు, బట్ మేము ఇక్కడ నార్మల్ డెలివరీనే ఎంకరేజ్ చేస్తాము అని చెప్పారు.
ఇక నేను మంత్లీ చెకప్స్ అయితే ఆవిడ దగ్గరే తీసుకున్నాను. ఎక్కువ మెడికేషన్స్ అయితే ఆవిడ ఏమీ ఇవ్వలేదు నాకు. Just folic acid since 3 months use చేశాను. ఆ తర్వాత నాకు ఓన్లీ ఐరన్, కాల్షియం టాబ్లెట్స్ వేసుకోమని చెప్పారు. అంతకుమించి ఇంకా ఏ మెడికేషన్ అవసరం లేదు అన్నారు. ఏదైనా యూజ్ చేయాలన్నా కాల్ చేసి యూజ్ చేయమన్నారు. ఇక నేను అక్కడ ప్రైవేట్లో చూపించుకుంటూనే ఫిఫ్త్ మంత్ నుండి గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా చూపించుకున్నాను. గవర్నమెంట్స్లో కూడా ముందు నాంపల్లికి వెళ్ళాను. నాకు అక్కడ కంఫర్టబుల్ అనిపించలేదు. తర్వాత నేను మా అంగన్వాడీ వాళ్ళు సజెస్ట్ చేసినట్టు ఎస్ఆర్ నగర్లో అలా ఇలా వెళ్ళి అంటే చూసాము నిలోఫర్, అలాగే ఇక్కడ ఎస్ఆర్ నగర్లో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్, మోతీనగర్లో ఉన్న హాస్పిటల్, ఇలా మా మదర్ వెళ్ళి ఎంక్వైరీ చేసి అక్కడ ఎలా ఉంది అనేది చూసి వచ్చారు. ఎస్ఆర్ నగర్ హాస్పిటల్ అయితే ప్రైవేట్ హాస్పిటల్ లాగానే ఉంది సేమ్ అదే అట్మాస్ఫియర్ అదంతా మాకు నచ్చి మేము అక్కడ విజిట్కి అయితే వెళ్ళాము. ఫస్ట్ ఫిఫ్త్ మంత్లో చెకప్కి వెళ్ళినప్పుడు వాళ్ళు చెక్ చేసే విధానం అదంతా కూడా నాకు చాలా బాగా అనిపించింది. అంటే ప్రెగ్నెంట్ ఉమెన్స్కి వాళ్ళు ఇచ్చే రెస్పెక్ట్ అయితే నాకు నచ్చింది. ప్రెగ్నెంట్ వాళ్ళకి కూర్చోవడానికి అక్కడ చెకప్ చేసే విధానము అండ్ టైమింగ్స్ అక్కడ చాలా బాగా అనిపించింది. ఇంక ఇక్కడే డెలివరీ అవుదామని మైండ్లో గట్టిగా ఫిక్స్ అయ్యాము. కాకపోతే ఎందుకన్నా మంచిదని చెప్పేసి ప్రైవేట్లో కూడా ఓన్లీ మంత్లీ చెకప్సే కదా, ఓన్లీ కన్సల్టేషన్ ఫీయే కదా మనం పే చేసేది అని చెప్పి అక్కడ కూడా నేను మంత్లీ మంత్లీ వెళ్తుండే అండ్ గవర్నమెంట్లో కూడా చూపించుకున్నాను. అయితే ఇక గవర్నమెంట్లోనే డెలివరీ కూడా అవుదామని ఫిక్స్ అయిన నేను ప్రైవేట్లో డెలివరీ అవ్వాల్సి వచ్చింది. ఇక్కడ నేను 8th మంత్లో స్కాన్ చేయించుకుంటాం కదా మనం, గ్రోత్ టిఫా స్కాన్, లేట్ టిఫా అంటారు. ఇక్కడ యాక్చువల్గా నాకు గవర్నమెంట్ వాళ్ళు గ్రోత్ స్కాన్ అని రాశారు. ఆ టైంలో నాకు నేను డాక్టర్ని అవైలబుల్గా లేకుండే ప్రైవేట్ హాస్పిటల్లో, అందుకని గవర్నమెంట్ వాళ్ళు చెప్పిన గ్రోత్ స్కాన్ అయితే చేయించుకున్నాను. అయితే ఆ స్కాన్లో బేబీ హైట్ కొంచెం పొడుగా ఉంది ఉండాల్సిన దానికన్నా అని వచ్చింది. అందుకని చెప్పి వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు ఏం చేశారంటే నాకు ఎమర్జెన్సీ సి సెక్షన్ సజెస్ట్ చేశారు. మీకు ఎయిత్ మంతే రన్ అవుతుంది, ఈ టైంలో మీకు బేబీ హైట్ కొంచెం పెద్దగా ఉంది కాబట్టి మీరు వెంటనే గాంధీకి కానీ నిలోఫర్కి కానీ వెళ్ళండి, వాళ్ళు చెక్ చేసిన తర్వాత మీకు 1 or 2 డేస్లో are same day C section చేసి బేబీని తీస్తారు సేఫ్గా, మీరు అక్కడికి వెళ్తే బెటరు, ఇక్కడైతే మేము డెలివరీ చేయలేము అని చెప్పి ఇంకా వాళ్ళు రాసి ఇచ్చేసారనమాట బుక్లో. అలా రాసిన తర్వాత ఇంకా నాకేం అర్థం అవ్వలేదు. నేను ఇక్కడే డెలివరీ అవుదాం అనుకున్నా, ఇప్పుడు వేరే గవర్నమెంట్ హాస్పిటల్ కూడా ఇంకేది చూసుకోలేదు, 8th month మధ్యలో ఉన్నాము, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి ఇంకా ఆలోచించుకుంటూ ఉంటే సరే ఎలాగో ప్రైవేట్లో చూపించుకున్నాం కదా, ఇంకా మనీ అడ్జస్ట్ చేసుకొని ప్రైవేట్లోనే డెలివరీ అవుదాము అని ఫిక్స్ అయిపోయి ఇక అక్కడికి వెళ్ళాము. వెళ్తే డాక్టరు అదేం ప్రాబ్లం లేదు, కొంచెం హైట్ అంటే నార్మల్ హైట్ కొంచెం పెద్దగా ఉన్నారు అంతే, వరి అవ్వాల్సిన అవసరం లేదు, నార్మల్ డెలివరీనే అవుతుంది అండ్ 8th మంత్లో డెలివరీ అవసరం కూడా లేదు, న్యాచురల్ పెయిన్స్ వచ్చి న్యాచురల్గా మీకు డెలివరీ ఏ టైంకి అయితే అవ్వాలి అని మనం ఈడీడీ అంటే మనకి ఎక్స్పెక్టెడ్ డెలివరీ డేట్ ఇస్తారు కదా, ఆ డేట్ వరకు కూడా మనం చూద్దాము అని చెప్పి ఇంక కొంచెం మోటివేట్ చేశారన్నమాట. ఆవిడ అలా చెప్పిన తర్వాత నాకు కొంచెం ధైర్యం వచ్చింది. ఓకే, ఇంకా అయితే 8th మంత్లో డెలివరీ అవసరం లేదు అని చెప్పి ఇంకా పీస్ఫుల్గా ఉన్నాము. బట్ స్టిల్ ఎక్కడో 9th month enter అయిన తర్వాత నుండి కొంచెం అనిపించేది అనమాట, అమ్మో ఇప్పుడు డెలివరీ అవుతుందో అప్పుడు డెలివరీ అవుతుందో అలా కొంచెం ఉండింది. నార్మల్గా అందరికీ ఉంటుంది కదా, 9 నెలలు పడిన తర్వాత చాలామందికి నా 9th month enter అయిన ఫస్ట్ వీక్ 2 వీక్స్ 3 వీక్స్కి డెలివరీ అవుతుంది కదా, అలా అనుకున్నాను. కానీ నాకు అలా ఏం జరగలేదు. నాకు కంప్లీట్గా పెయిన్స్ అయితే 9th month అయిపోయి 10th month enter అయిన తర్వాత కొన్ని డేస్కి, అది కూడా పెయిన్స్ కాదు, వేరే ఏ సిమ్టమ్స్ లేదు, ఓన్లీ లైట్గా బ్రౌన్ డిశ్చార్జ్, అది కూడా డ్రాప్స్ లాగా కనిపించింది. మార్నింగ్ ఒక 11, 12కి అలా కనిపిస్తే నేను హాస్పిటల్కి కాల్ చేసి డాక్టర్తో మాట్లాడాను. అప్పుడు డాక్టర్ అయితే హెవీ బ్లీడింగ్ ఉంటే రండి, లేదు అంటే వెయిట్ చేద్దాము, పెయిన్స్ ఏమన్నా ఉందా అని అడిగారు. అయితే నాకు పెయిన్స్ అయితే ఏమీ లేవు. Back pain, knee pains, leg pains అయితే నాకు ఆల్రెడీ 9th month enter అయినాక ఒక 15-20 డేస్కే ఫాల్స్ పెయిన్స్ లాగా స్టార్ట్ అయ్యిందనమాట. అప్పుడు నేను వెళ్ళాను, కొంచెం టెన్షన్ పడి వెళ్ళాను పెయిన్స్ ఏమో అని. అప్పుడు డాక్టర్ ఇవైతే ఫాల్స్ పెయిన్సే, ఏం కాదు, అంతా బాగానే ఉంది, పొట్టలో బాగా నొప్పి వచ్చి తట్టుకోలేకపోతుంటే మాత్రమే అది పెయిన్స్, ఇంకేదన్నా కాంప్లికేషన్ ఉంది అంటే రండి, లేదంటే వాటర్ బ్రేక్ అవుతాయి, బ్లీడింగ్ స్టార్ట్ అవుతే, బేబీ మూమెంట్స్ తెలియకపోతేనే రండి అని చెప్పి పంపించారు ధైర్యం చెప్పి. నేను ఇంకా అలాంటివి ఏం లేవు కాబట్టి లేవనే చెప్పాను. మళ్ళీ ఈవినింగ్కి మళ్ళీ కొంచెం లైట్గా బ్రౌన్ డిశ్చార్జ్ అయింది. ఇంకా 10, 11 ఆ టైంలో కొంచెం ఎక్కువ బ్రౌన్ డిశ్చార్జ్ అయింది. అప్పటికి డాక్టర్స్ వాళ్ళు, నేను ఒకసారి కాల్ చేశాను కాబట్టి రిటర్న్ వాళ్ళే ఆల్రెడీ హాస్పిటల్ నుంచి ఫాలోఅప్ చేస్తూ ఉన్నారు, ఎలా ఉంది ఏంటి అనేది. ఇంకా మేము వాళ్ళు ఫాలోఅప్ చేసిన తర్వాత 11 o'clock నేను మళ్ళీ కాల్ చేశాను. డాక్టర్ ఇలా బ్రౌన్ డిశ్చార్జ్ కొంచెం ఎక్కువైంది, పెయిన్స్ అయితే ఏమీ లేవు, పొట్టలో కూడా లైట్గానే పెయిన్ వస్తుంది, బ్యాక్ పెయిన్ అయితే హెవీగా ఉంది అంటే అప్పుడు ఒకసారి మీరు చెకప్కి అయితే రండి, టెన్షన్ పడుతూ ఉండడం ఎందుకు మరి, ఒకవేళ అది పెయిన్సా కాదా చెక్ చేద్దాము, పెయిన్స్ అయితే అడ్మిట్ అవ్వచ్చు, లేదంటే కనుక వెళ్ళి మీకు డ్యూ డేట్ నాకు ఇంకా 2 డేస్ తర్వాత ఉందన్నమాట వాళ్ళు ఇచ్చింది రమ్మనింది. అప్పుడు వద్దురు కానీ అంటే ఇంకా అప్పటికప్పుడు స్టార్ట్ అయ్యి వెళ్ళిపోయాము. మేము 11కి 11:10 కల్లా స్టార్ట్ అయితే వెళ్ళేసరికి 11:40, 11:35 అలా అయ్యింది. వెళ్ళిన తర్వాత ముందు నన్ను చెకప్ రూమ్కి అయితే తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత చెక్ చేశారు. ఓన్లీ నాకు సర్విక్స్ అయితే 1 సెంటీమీటర్ డైల్యూట్ అయిందని చెప్పారు. అప్పుడు కూడా అడిగారు, ఇప్పుడు కూడా ఇంకా హెవీ పెయిన్స్ స్టార్ట్ అవ్వలేదు, హెవీ బ్లీడింగ్ లేదు, ఇది నార్మల్ బ్లీడింగే, మీరు ఒకవేళ వెళ్ళి పెయిన్స్ హెవీ అయిన తర్వాత వస్తానంటే హెవీ అయిన తర్వాత రండి, లేదంటే డిశ్చార్జ్ ఎక్కువ అయిన తర్వాత వస్తానంటే రండి, లేదంటే అడ్మిట్ అవుతాను టెన్షన్ వద్దు అనుకుంటే అవ్వండి అంటే మళ్ళీ నేను మా వాళ్ళతో డిస్కస్ చేశాను. మా హస్బెండ్తో, మదర్తో, వాళ్ళతో డిస్కస్ చేసి అడిగితే మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత బ్లీడింగ్ ఎక్కువ అయింది అంటే మళ్ళీ రావాలి, టెన్షన్ పడాలి, అడ్మిట్ అవుదాము అని చెప్పి మేము డిసైడ్ చేసుకొని ఇంకా అడ్మిట్ అయ్యాము. ఇంకా అప్పుడు నాకు నా డాక్టర్ అయితే అవైలబుల్గా లేరు, నేను చూపించుకునే డాక్టర్ అయితే అవైలబుల్గా లేకుండే. కానీ ఆ స్టాఫ్ అయితే చాలా బాగా సపోర్ట్ చేశారు, మోటివేట్ చేశారు. ఇంకా నేను అడ్మిట్ అయిన తర్వాత నాకు 12కి వాళ్ళు పెయిన్స్ రావడానికి జెల్ అయితే అప్లై చేశారు ఫస్ట్. తర్వాత ఎర్లీ మార్నింగ్ ట్యాబ్లెట్ ఇస్తామని చెప్పి చెప్పారు. నాకు జెల్ అప్లై చేసిన తర్వాత ఒక 40 మినిట్స్కి పెయిన్స్ స్టార్ట్ అయ్యాయి అనమాట. లైట్ లైట్గా స్టార్ట్ అయింది. ఒక 20 మినిట్స్కి అలా పెయిన్స్ రావడం, స్టమక్ పెయిన్ కూడా రావడం స్టార్ట్ అయింది. ఇంకా తర్వాత తర్వాత టైం పెరిగే కొద్దీ టైం తగ్గుతూ వచ్చిందనమాట. పెయిన్ రావడం వచ్చే టైం తగ్గింది. ముందు హాఫ్ అన్ అవర్కి వచ్చిన పెయిన్ 20 మినిట్స్కి, 15 మినిట్స్కి, 10 మినిట్స్కి, 5 మినిట్స్కి, 2 మినిట్స్కి, ఇంకా కంప్లీట్గా బేర్ చేయలేనంత పెయిన్స్ మార్నింగ్కి స్టార్ట్ అయిపోయింది. మార్నింగ్ ఇంకా 5:30కి లేబర్ రూమ్కి వెళ్ళడానికి ముందు అక్కడే బాత్ అది కంప్లీట్ చేసుకొని ఫ్రెష్ అప్ అయ్యి మొత్తం అంతా చేసుకొని ఇంకా లేబర్ రూమ్కి వెళ్ళాము. లేబర్ రూమ్కి వెళ్ళిన తర్వాతనైతే హెవీ పెయిన్స్ స్టార్ట్ అయింది. నేను బేర్ చేయలేకపోయాను. అయితే నేను చెకప్కి వెళ్ళినప్పుడే ఆల్రెడీ డాక్టర్ చెప్పారు, మేము నార్మల్ డెలివరీనే ట్రై చేస్తాము, ఫస్ట్ ప్రియారిటీ అదే అని. అండ్ నేను కూడా నార్మల్ డెలివరీ అవ్వాలని ఆవిడకి రిక్వెస్ట్ చేశాను స్టార్టింగ్ వెళ్ళినప్పుడు. వాళ్ళు నాకు ఓన్లీ నార్మల్ డెలివరీకి ఏమీ పెద్దగా ఏం చెప్పలేదు, ఒక వాకింగ్, బ్రీత్ ఎక్సర్సైజ్ చేయమని చెప్పారు. ఆ రెండు మాత్రమే నేను చేశాను. అయితే బ్రీత్ ఎక్సర్సైజ్ ఇంకా నేను సరిగా చేయలేదు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు. నాకు 5th మంత్లోనే నేను ఫస్ట్ నాకు చెప్పాల్సిన టైంలో ఆవిడ చెప్పారు. నేను 7th month అలా వచ్చేంత వరకు కూడా బ్రీత్ ఎక్సర్సైజ్ సరిగా చేయలేదు, అంటే ఎక్కువసేపు చేయలేదన్నమాట. ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ అలా చేస్తుండే నాకు బేబీ మూమెంట్, నేను బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేస్తున్నప్పుడు బేబీ మూమెంట్స్ తెలియగానే కొంచెం అన్కంఫర్టబుల్ అనిపించి స్టాప్ చేసేదాన్ని. సో అది కొంచెం నాకు పెయిన్స్లో ఇంకా బ్రీత్ ఎక్సర్సైజ్ కరెక్ట్ చేస్తుంటే ఇంకా హెల్ప్ అయ్యేదేమో. నేను అది స్కిప్ చేశాను కాబట్టి ఆ పెయిన్ని నేను బేర్ చేయలేకపోయాను, చాలా పెయిన్స్ అయ్యింది. ఆ టైంలో నేను భరించలేక ఒక టైంలో నేను సీ సెక్షన్ కూడా చేయమని అడిగాను అనమాట వాళ్ళని. లేదు నేను తట్టుకోలేకపోతున్నా, నాకు ఆపరేషన్ చేయండి అని. ఇంకా మా బడ్జెట్ ప్రకారం మేము చేసుకున్న దాని ప్రకారం ఎపిడ్యూరల్ ఇంజెక్షన్ అయితే వద్దు అనుకున్నాం అనమాట. మా బడ్జెట్ ఓన్లీ డెలివరీకి ఇంత, మెడిసిన్స్కి దేనికి ఎంత అనేది ఒక బడ్జెట్ ఫిక్స్ చేసుకొని ఉన్నాము. ఎపిడ్యూరల్ అనేది మా బడ్జెట్ లిస్ట్లో లేదు. కానీ ఆ టైంలో నేను పెయిన్స్ భరించలేక చాలా ఇచ్చేసాను అనమాట. చాలా అంటే చాలా తట్టుకోలేకపోయాను. ఆ టైంలో నేను అక్కడున్న డాక్టర్కి నాకు ఆపరేషన్ చేసేయండి అని కూడా అడిగాను. బట్ వాళ్ళు ఒప్పుకోలేదు. మీరు ఇప్పుడు పెయిన్స్ చూసుకుంటున్నారు కానీ తర్వాత మీకు వన్స్ నార్మల్ డెలివరీ అయిందంటే తర్వాత మీరు హ్యాపీ ఉంటారు, మీరు ఇప్పుడు సీ సెక్షన్ చేసేస్తే ఇప్పుడు హ్యాపీ ఉంటారు, తర్వాత బాధపడాల్సి వస్తుంది అని చెప్పి ధైర్యంగా ఉండండి, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయండి, ఇలా నాకు చెప్తూ ఉన్నారనమాట. ఓకే, నేను స్ట్రాంగ్ అయ్యాను అప్పుడు. ఇంకా తట్టుకోవడానికి ట్రై చేశాను. అండ్ నాకు ఒక పెయిన్ భరించలేకపోతున్నందుకు some gas type oxygen type mask ఏదో ఇచ్చారు, గ్యాస్ ఇంజెక్షన్ లైక్ that ఏదో ఇచ్చారు. అంటే అది పెయిన్స్ వస్తున్నప్పుడు దాన్ని బ్రీతింగ్ చేయడం వల్ల పొట్ట నొప్పి అనేది కొంచెం సేపు ఆగుతుంది. అంటే కొంచెం మనం అన్కాన్షియస్ లాగా అయిపోతాము. కాకపోతే నాకేంటంటే అది అలవాటు అయిపోయింది. పెయిన్ వాళ్ళు ఏదో భరించలేకపోతున్నాను కదా అని ఇస్తే నేను ఇంకా అది లేకపోతే నేను అక్కడ బేర్ చేయలేని పరిస్థితిలోకి వచ్చిందనమాట. కంప్లీట్ అది తీసుకోవడం వల్ల నేను ఇక్కడ అంటే నాకు వాళ్ళందరూ మాట్లాడేవి వినిపిస్తుంది. మా ఫ్యామిలీ వాళ్ళు మమ్మీ, హస్బెండ్, అత్తయ్య ఇట్లా వీళ్ళు లోపలికి వచ్చి నాకు ధైర్యం చెప్తున్నారు, వెళ్తున్నారు. వాళ్ళు మాట్లాడేదంతా నాకు వినపడుతుంది, నాకు ఓకే అనిపిస్తుంది. బట్ నేను రిటర్న్ చెప్పే పరిస్థితిలో లేననమాట. ఇంకా ఇదంతా అయిపోయి ఈ ప్రాసెస్ అయిపోయిన తర్వాత ఇంకా తట్టుకోలేక మా మదర్ అయితే ఎపిడ్యూరల్ ఇవ్వండి, పర్వాలేదు, దానివల్ల పెయిన్ తగ్గుతుంది, కొంచెమన్నా మా పాప బాగుంటుంది అంటే ఇవ్వండి అంటే సరే అని చెప్పి డాక్టర్ ఒకటి రెండు సార్లు అడిగిన తర్వాత మేము ఓకే అన్న తర్వాత ఇచ్చారు. ఇంకా ఇక్కడ బాధ ఏమనిపించిందంటే నాకు దగ్గర దగ్గర నేను ఒక 17 to 19 hours pains bear చేశా. ఇంకా లాస్ట్ వాళ్ళు ఈవినింగ్ అవుతుంది అంటే నైట్ అవుతుంది, నైట్ లోపు డెలివరీ అవుతుంది అనేసరికి ఇంకా లేట్ అవుతుందేమో, నేను ఈ పెయిన్స్ని హోల్డ్ చేయలేనేమో అని చెప్పి ఎపిడ్యూరల్ తీసుకున్నా. అయితే ఎపిడ్యూరల్ తీసుకున్న తర్వాత నాకు వితిన్ ఒక హాఫ్ అన్ అవర్లోనే డెలివరీ అయింది. అప్పుడు కొంచెం చాలా బాధేసింది అనమాట, అనవసరంగా తీసుకున్నానే ఇంతసేపు భరించి, అసలు వాళ్ళు ఇచ్చిన ఎపిడ్యూరల్ నా బాడీలోకి అది అబ్జర్వ్ అయ్యేలోపే నాకు న్యాచురల్ పెయిన్స్ ద్వారానే నాకు డెలివరీ అయితే అయిపోయింది. ఇంకా వాళ్ళు ఎపిడ్యూరల్ ఇవ్వడానికి ముందు నుంచే నేను పుషింగ్ స్టార్ట్ చేశాను. డాక్టర్ చెప్పారు ఇప్పుడే పుషింగ్ స్టార్ట్ చేయొద్దమ్మా అని చెప్పి. బట్ తెలియకుండా నాకు పుషింగ్ సెన్సేషన్ అయితే వచ్చేస్తుంది పెయిన్స్తో పాటు. ఇంకా నేను చెప్పాను నాకు ఎక్కువ పుషింగ్ సెన్సేషన్ అవుతుంది, నేను తట్టుకోలేకపోతున్నాను అంటే ఎపిడ్యూరల్ ఇచ్చిన తర్వాత ఒక 20 minutes 30 minutesకి వాళ్ళు ఓకే ఇంకా డెలివరీ అయ్యేలాగా ఉంది సిమ్టమ్స్ అని. అండ్ అప్పటికి వాళ్ళు మానిటర్ చేస్తున్నారనమాట. బేబీ హార్ట్ బీటు, నా పెయిన్స్ మొత్తం అంతా కూడా మానిటర్ చేస్తూ ఉన్నారు మిషన్ ద్వారా. అండ్ నాకు సర్విక్స్ ఎంతవరకు డైల్యూట్ అయిందనేది కూడా చెక్ చేస్తూ ఉన్నారు మధ్యలో మధ్యలో. నాకు పెయిన్స్ ఎక్కువైంది, నేను తట్టుకోలేకపోతున్నాను అని అన్నప్పుడల్లా చెక్ చేశారు. ఇంకా ఆ టైంలో కూడా చెక్ చేశారు. నాకు సర్విక్స్ అయితే 9 centimeters are 10 centimeters dilute అయిపోయిన తర్వాత ఓకే అని చెప్పి ఇంకా రెడీ చేశారు. నాకు బై గాడ్స్ గ్రేస్ నా బేబీ బ్లెస్సింగ్ అంటే తను నాకు సపోర్ట్ చేశారనమాట. నేను ఈవెన్ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడే తనతో ఇంటరాక్ట్ అవుతూ ఉండే అనమాట. దానివల్ల నేను బేబీకి చెప్తుండే మనం నార్మల్ డెలివరీ ద్వారా వద్దాము, ఇద్దరం సేఫ్ ఉంటాము, సో సపోర్ట్ చేయాలి, డాక్టర్స్ చెప్తారు ఇలా పుష్ చేయాలి అన్నప్పుడు రావాలి. అలా మేము ముందే బేబీకి ట్రైనప్ చేసాము. అదంతా అయ్యిందా దేవుడు ఆశీర్వాదమా లేదంటే మా ఇంట్లో వాళ్ళందరూ నాకు సపోర్ట్ చేయడం వల్ల నేను అంత ధైర్యంగా నేను నార్మల్ డెలివరీ అయ్యాను నాకు తెలియదు. కానీ ఆ 19 అవర్స్ పెయిన్స్ని ఒక 4 పుషింగ్స్లోనే నేను డెలివరీ అయ్యాను. అంటే ఒక 4 టైమ్స్ పుష్ చేసిన తర్వాత నాకు ఈజీగా బేబీ అయితే వచ్చేసారనమాట, బయటకు వచ్చేసింది. ఆ టైం బేబీ వచ్చిన తర్వాత అప్పటి వరకు పడిన పెయిన్స్, అప్పటి వరకు పడిన బాధ, నొప్పి, త్రూ అవుట్ ప్రెగ్నెన్సీలో ఏం జరిగిందో అన్నీ మర్చిపోయాను. ఒక్కటే నా బేబీ సేఫ్ ఉందా? మొత్తం నా బేబీ బయట వచ్చిందా? నేను ఫస్ట్ అడిగిన డైలాగ్ అయితే అదే. వన్స్ డెలివరీ అయ్యి బేబీ తీసి వాళ్ళు నా మీద వేసేలోపు బేబీ వచ్చేసింది అనగానే, మొత్తం వచ్చేసిందా నా బేబీ, మొత్తం బయటకు వచ్చేసిందా, హెడ్ ఒకటే వచ్చిందా అని చెప్పి అడిగాను అనమాట. బేబీ మొత్తం వచ్చింది, వాళ్ళు నా పైన వేశారు. నేను ఫస్ట్ చూసాను. దానికన్నా ముందే అంటే నేను ఒక 6 మంత్ అలా ఉన్నప్పుడు నాకు బేబీ బాయ్ అని చెప్పి కొంచెం అనిపించేది. అంటే ఇప్పుడు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మనం చూసుకుంటాం కదా సిమ్టమ్స్, చాలా వీడియోస్ చూస్తూ ఉంటాం కదా, ఫన్నీగా అనిపించినా మనం చూస్తాం, అది నిజమో కాదో అయినా చూస్తాం. ఎందుకో తెలీదు స్ట్రాంగ్ ఫీలింగ్ ఉండేదన్నమాట, పొట్టలో ఉండింది బేబీ బాయ్ ఏమో అని. సో నేను ముందు నుండే తనని కన్నయ్య కన్నయ్య అని పిలుస్తుండే. వన్స్ తను నా పొట్ట మీద వేసిన వెంటనే వాళ్ళు బేబీ గర్ల్ బేబీ బాయ్ అని చెప్పడానికి ముందే నేను కన్నయ్య సేఫ్గా వచ్చావా అని అన్న. అప్పుడు బేబీ నన్ను చూసిందనమాట, వెనకకి తిరిగి ఇలా చూశాడు. That moment అయితే జీవితంలో మర్చిపోలేను. ఇంకా త్రూ అవుట్ ప్రెగ్నెన్సీ కూడా ఎటువంటి కాంప్లికేషన్స్ లేకుండే. ఒక్కటే నేను ఫేస్ చేసింది ఏంటంటే నాకు 9 మంత్స్ కూడా వామిటింగ్స్ అయ్యింది. అంటే ఫిఫ్త్ మంత్ తర్వాత స్టాప్ అయింది, ఒక 1 మంత్ అలా స్టాప్ అయ్యి మళ్ళీ ఆన్ ఆఫ్ ఉంటుండే అనమాట. వామిటింగ్స్ ఒకరోజు అయ్యేది, ఒకరోజు అవ్వకపోయేది. అండ్ నాన్ వెజ్ తింటే పడకపోవడం, అంటే వామిటింగ్ అవ్వడం, ఇంకా దానివల్ల నాన్ వెజ్ తినలేకపోయాను. ఎక్కువ శాతం పప్పు, ఆకులు, అంటే వెజిటేబుల్స్, లీఫీ వెజిటేబుల్స్ ఇవే ఎక్కువ తిన్నాను నేను. ఇంక ఇది ఒక్కటే ప్రాబ్లం. అంటే నేను ఏదైనా ఫుడ్ తినాలి అని నాకు క్రేవింగ్స్ వచ్చినా ఆ ఫుడ్ నాకు పడేది కాదు. అండ్ నేను అవుట్ సైడ్ ఫుడ్స్ అయితే ఏది తినలేదు. కంప్లీట్గా నా ప్రెగ్నెన్సీలో నేను అవుట్ సైడ్ నుండి తినిన ఫుడ్ అంటే ఒక హాఫ్ కప్పు హలీం తిన్నాను. ఇంకా నార్మల్గా బయట నుండి తెచ్చిన దాంట్లో ఈ ఐస్ క్రీమ్ ఒకటి తిన్నాను, చాక్లెట్స్ అయితే ఎక్కువ తిన్నాను. ఇంకా రిమైనింగ్ ఫుడ్స్ అయితే ఏవి అవుట్ సైడ్ నుండి తినలేదు. నాకు ఈవెన్ పానీపూరి తినాలనిపించినా మా ఇంట్లోనే చేసి ఇచ్చారు. అట్లా క్రేవింగ్స్ అయితే ఉంటుండే. ఇంకా కాంప్లికేషన్స్ ఏమీ లేవు. అంటే హాస్పిటల్కి ఓన్లీ జనరల్ చెకప్స్కే వెళ్ళాను. ఒక్కసారి అనుకుంటా ఫిఫ్త్ మంత్ అయిపోయిన తర్వాత సిక్స్త్ మంత్ ఎంటర్ అయిన కొత్తలో నార్మల్గా వైట్ డిశ్చార్జ్ హెవీగా అయింది, వాటర్ లాగా చాలా హెవీగా అయింది. అప్పుడు అది వాటర్ బ్రేక్ అయిందా ఏంటి అని తెలియక హాస్పిటల్కి అయితే వెళ్ళాను. చెక్ చేసి బేబీ సేఫ్, ఇంకా లీక్ అయింది కూడా ఉమ్మనీరా కాదా అని చెక్ చేశారు, కాదు. సో అంతా చెక్ చేసిన తర్వాత బేబీ అయితే బాగుంది, పడుకొని ఉన్నారమ్మా, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు అని చెప్పి చూపించారు. మా మదర్ని పిలిచి చూపించారు, ఎవ్రీథింగ్ is fine అని. ఇంకా అది ఒక్కసారి అలా జరిగింది. ఇక రిమైనింగ్ అయితే ఏమీ నాకు ఇష్యూస్ రాలేదు త్రూ అవుట్ ప్రెగ్నెన్సీలో, ఇంకేం రాలేదు. కాకపోతే ఫస్ట్ ప్రెగ్నెన్సీ కాబట్టి కొంచెం చిన్న చిన్న వాటికి నేను టెన్షన్ అయితే పడినాను. అంటే బేబీ ఒక్కొక్కసారి ఇప్పుడు డైలీ మూమెంట్స్ ఇచ్చే టైంకి ఇవ్వకపోయినా, ఎక్కువసేపు బేబీ మూమెంట్స్ తెలియకుండా ఉన్నా కొంచెం టెన్షన్ పడుతుంది. కానీ ఎవ్రీ టైం బేబీ సేఫ్గా ఉన్నప్పటికీ స్లీపింగ్ అలా దానివల్ల నాకు బేబీ మూమెంట్స్ తెలిసేది కాదు. ఇలాంటి చిన్న చిన్న ఇష్యూస్ అయితే వచ్చాయి. కానీ అది కూడా నాకు నాలెడ్జ్ లేకపోవడం వల్ల అంతే తప్పితే ఇంకా మేజర్గా అయితే ఎలాంటివి లేవు. బేబీ త్రూ అవుట్ ప్రెగ్నెన్సీ చాలా బాగా సపోర్ట్ ఇచ్చారు నాకు. ఇంకా నార్మల్ డెలివరీ అయితే అలా జరిగింది.
ఇప్పుడైతే చాలామందికి నార్మల్ డెలివరీస్ అవ్వవు. కొంతమందికి అవుతాయి. కొంతమంది అయితే ఏదో ఒక రీజన్‌తో ఆపరేషన్ చేయాలని చూస్తారు డాక్టర్స్ కూడా హాస్పిటల్స్‌లో. కానీ అలాంటి ఇదిలో నాకు డాక్టర్ భవానీ గారైతే చాలా సపోర్ట్ ఇచ్చారు. తను నా డెలివరీ డే అవైలబుల్‌గా లేరు. కానీ త్రూ అవుట్ నా డెలివరీ అయ్యి నేను డిశ్చార్జ్ అయ్యేంత వరకు కూడా వీడియో కాల్స్ ద్వారా నాకు కాంటాక్ట్‌లో ఉన్నారన్నమాట. నేను ఎలా ఉన్నాను, నా హెల్త్ ఎలా ఉంది, బేబీ ఎలా ఉంది, ఎవ్రీథింగ్ ఓకేనా అని చెప్పి డాక్టర్స్‌తో నాతో చాలా కాంటాక్ట్‌లో ఉండి ఫాలోఅప్ చేసుకున్నారు. I'm really blessed ఇలాంటి డాక్టర్‌తో నేను ట్రీట్మెంట్ తీసుకున్నందుకు. నేను అసలు ఆవిడ దగ్గరికి వెళ్ళడమే లక్కీగా ఫీల్ అవుతున్నా. ఎందుకంటే నేను నాకై నేను ఆపరేషన్ చేయండి అని చెప్పినా సరే వాళ్ళు మాత్రం చేయలేదు. పైగా ఆపరేషన్ చేస్తే వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, నార్మల్ డెలివరీ వల్ల యూస్ ఏంటి అని చెప్పారు. వాళ్ళ టైంలో నాకు నార్మల్ డెలివరీ అవ్వడానికి సపోర్ట్ చేసి సిజేరియన్ చేయలేదు కాబట్టి నేను త్వరగా క్యూర్ అయ్యాను. ఎందుకంటే నేను నార్మల్గానే చాలా సెన్సిటివ్గా ఉంటాను. ఒకవేళ నాకు సిజేరియన్ అయ్యుంటే మాత్రం నేను ఎంతవరకు తట్టుకునేదాన్నో తెలియదు. అది తర్వాత నాకు అనిపించింది. అండ్ అక్కడ అట్మాస్ఫియర్ కానీ హాస్పిటల్లో స్టాఫ్, ఇంకా వాళ్ళు ప్యాకేజ్లో ప్రొవైడ్ చేసిన సర్వీసెస్ అవన్నీ కూడా చాలా బాగా అనిపించింది. వన్స్ మనకు డెలివరీ అయిన తర్వాత ప్రతి ఒక్క డాక్టర్ మన దగ్గరకు వచ్చి తీసుకునే కేర్ అదంతా కూడా ఓకే అనిపించింది, చాలా బాగా అనిపించింది. బట్ డాక్టర్ భవానీ గారు అయితే స్పెషల్ నాకు. నేను ఎప్పటికీ ఆవిడని మర్చిపోలేను కూడా. ఇక నేను ఈ వీడియోలో అయితే ప్యాకేజ్ డీటెయిల్స్ అయితే చెప్పడం లేదు. ఎందుకంటే అది చెప్పొచ్చో చెప్పకూడదో నాకు తెలీదు. వాళ్ళు ఇప్పుడు మనకి ఎక్కడ వెబ్సైట్లో కూడా ప్యాకేజ్ డీటెయిల్స్ వాళ్ళు అవైలబుల్గా పెట్టలేదు కాబట్టి నార్మల్గా బేసిక్ నేను చెప్పేది ఏంటంటే, ఒకవేళ మీరు కిమ్స్ సన్షైన్ బేగంపేట్ బ్రాంచ్లో డాక్టర్ భవానీ గారితో కన్సల్టేషన్ తీసుకోవాలి అనుకుంటే మాత్రం, అంటే కన్సల్టేషన్ మీన్స్ లైక్ డెలివరీ తీసుకోవాలి అనుకుంటే ఒక 1,15,000, 1,05,000 to 15,000-20,000 అలా పెట్టుకుంటే మీకు సరిపోతుంది అనుకుంటున్నాము. ఒకవేళ మీకు ఇన్సూరెన్స్ ఉంటే ఇంకా తక్కువ ప్రైజెసే అవుతాయి. సో ఇదండి. మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉంది అండ్ నేను ఇంకేదైనా మీకు చెప్పడం మిస్ అయ్యాను, మీకు ఇంకేమైనా డీటెయిల్స్ కావాలి అంటే మాత్రం కామెంట్ చేయండి, చెప్తాను. వీడియో లెంతీగా అయింది కాబట్టి నేను ఆ డీటెయిల్గా అయితే చెప్పట్లేదు. ఇంకేమైనా మిస్ చేశాను, ఏదైనా స్కానింగ్ గురించి, మెడికేషన్ గురించి, బేబీ గురించి డౌట్ ఉంది అంటే కామెంట్ చేయండి, డెఫినెట్గా నేను చెప్తాను. ఇక నార్మల్ డెలివరీకి ఇది చేయండి, అది చేయండి, ఈ ఎక్సర్సైజ్ ఆ ఎక్సర్సైజ్ అని చాలామంది హడావిడి చేసేస్తూ ఉంటారు. దానికోసం సపరేట్ క్లాసెస్ కూడా పెడతారు. కానీ నాకు డాక్టర్ చెప్పింది ఒకటే, ప్రతిరోజు మార్నింగ్ ఈవినింగ్ ఒక హాఫ్ అన్ అవర్ వాక్. అంటే నేను ఫిఫ్త్ మంత్లో ఉన్నప్పుడు 10-15 మినిట్స్ నుండి స్టార్ట్ చేశారు. ఎండ్ ఆఫ్ the ప్రెగ్నెన్సీకి వచ్చేటప్పటికి ఒక 30 మినిట్స్ 40 మినిట్స్ చెయ్యండి మీకు ఓపికన్నంత అని చెప్పి చెప్పారు. So walking is must. Food తిన్న ప్రతిసారి నేను చేసేదాన్ని, ఓన్లీ మార్నింగ్ ఈవినింగే కాకుండా every meal, every fruit, every ఏమైనా తింటే తీసుకున్నాను అంటే డెఫినెట్గా వాకింగ్ చేస్తుండే. తర్వాత బ్రీత్ ఎక్సర్సైజ్ కూడా చెప్పారు. అది నేను కరెక్ట్గా చేసుంటే నాకు డెలివరీలో ఇంజెక్షన్ అవసరం వచ్చేది కాదు. నేను పెయిన్ కూడా ఇంకెక్కువ భరించగలడానికి నాకు సపోర్ట్గా ఉండేది. అదొక్కటి నేను చేయలేదు అంతే.
ఇక డాక్టర్ గారి కన్సల్టేషన్ ఫీ అయితే 600 రూపీస్ అండి. ప్రస్తుతం నేను చూపించుకున్నప్పుడు. నేను డెలివరీ అయితే 2024 నవంబర్లో అయ్యాను. అప్పటి వరకు డాక్టర్ గారిది కన్సల్టేషన్ ఫీజు 600 ఉంటుంది. బట్ ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు రిజిస్ట్రేషన్ ఫీ కూడా 150 are 200 ఎంతో ఉంటుంది, అది కట్టాలి. ఇక నెక్స్ట్ టైం నుంచి వెళ్ళినప్పుడు 600. 600లో మనకి 10 డేస్ are ఎంత డేస్లోనో 2 విజిట్స్ ఉంటాయి. మెడిసిన్స్ అవి కూడా ఎక్కువ అవసరం అయితేనే రాస్తారు తప్పితే లేకుంటే లేదు. నా ప్రెగ్నెన్సీలో నేను యూస్ చేసింది first 3 month folic acid use చేశాను. తర్వాత ఇంకా త్రూ అవుట్ ప్రెగ్నెన్సీలో ఐరన్ ట్యాబ్లెట్, కాల్షియం ట్యాబ్లెట్స్ use చేశాను. ఆఫ్టర్ ప్రెగ్నెన్సీ అంటే I mean after delivery కూడా 5 డేస్కి యాంటీబయాటిక్స్ ఇచ్చారు. ఇక తర్వాత మళ్ళీ ఫోలిక్ యాసిడ్ అండ్ ఈ కాల్షియం కంటిన్యూ చేయమన్నారు. ఫుడ్ రెస్ట్రిక్షన్స్ కూడా ఏమీ చెప్పలేదు. పులుపు, మటన్ ఇలాంటివి మాత్రం స్పైస్ ఫుడ్స్, మసాలాస్ అవాయిడ్ చేయమన్నారు. కాకపోతే మేమైతే కంప్లీట్గా డెలివరీ అయిన వాళ్ళు ఎటువంటి పథ్యం పాటిస్తారో నేను అయితే అది ఫాలో అయ్యాను. లైక్ అన్ని ఫుడ్స్ తినడం అలాంటివి ఏమీ చేయలేదు. ఇప్పటికీ కూడా చెయ్యటం లేదు. మా పెద్దవాళ్ళు ఏవైతే ఫుడ్స్ తినమంటారో అవే తిన్నాను. అండ్ నేను డెలివరీ అయిన తర్వాత 30 డేస్కి అంటే 25 డేస్కి అట్లా నాటు మందు, చెట్ల మందు అంటారు కదా, మోడ్ అంటారు ఇప్పుడు ఈ కాలంలో మోడ్ అంటారు. కాకపోతే నేను ప్యూర్ చెట్ల మందు చేపించుకొని తిన్నాము. డెలివరీ తర్వాత మళ్ళీ నొప్పులు అవి ఉంటాయి కదా, అదంతా తగ్గడానికి అని చెప్పేసి అది తిన్నాను. ఇక రిమైనింగ్ పథ్యం అయితే మిగతాదంతా యాజ్ it is follow అవుతున్నాను. ఇక ఆఫ్టర్ ప్రెగ్నెన్సీ అయితే నేను బేబీతో ఎలా ఇచ్చేసాను, ఎలా జరిగింది, ఏంటి అనేది సపరేట్ వీడియో పెడతాను. అది కూడా మీకు కావాలంటే పెడతాను, లేదంటే లేదు. ఆఫ్టర్ డెలివరీ అయితే చాలామంది కన్ఫర్మ్గా ఎన్నో విషయాల్లో గో త్రూ అవుతారు. నేను కూడా అయ్యాను. అది ఏంటి, ఎలాంటి విషయాలు, ఎలా ఓవర్కమ్ అవ్వాలి అనేది మాత్రం నేను వేరే వీడియో అయితే చేసి పెడతాను. ఫ్రెండ్స్, ఇది వీడియో. వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ప్రెగ్నెన్సీ రిలేటెడ్ అండ్ నా బేబీకి సంబంధించిన అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching this video.